నమస్తే అండి. ఈరోజు ఆద్య చికెన్ సెంటర్ యజమాని సేర మహేష్ మనకు చికెన్ పచ్చడి చేస్తున్నాడు. ఒకసారి మనం చికెన్ పచ్చడి ఎలా చేస్తారనేది పూర్తి వీడియో చూద్దాం. 2 కేజీల చికెన్, 2 కేజీల చికెన్ను మంచిగా స్కిన్లెస్సేగా, స్కిన్లెస్ తోటి దీన్ని కంచుడు పెట్టుకొని మనం ఎంతసేపు దీన్ని ఉడకబెట్టాలి?
నేను వాటర్ పోయడానికి, వాటర్ గిట్ల ఊరుతాయి, వాటర్ పోవాలి, డ్రై కావాలి.
మొత్తం డ్రై అయ్యేటట్టు దాన్ని ఉడకబెట్టుకోవాలి. ఆద్య చికెన్ సెంటర్ ఇది ఎండపల్లి మండలం చెర్లపల్లె గ్రామంలోని కొత్తగా దీన్ని ప్రారంభించడం జరిగింది. హోల్సేల్ రేట్లకే ఇక్కడ చికెన్ అమ్మబడును మరియు ఫ్రై చేయబడును. చికెన్ ఫ్రై కానీ, రోస్ట్ కానీ, ఫిష్ ఫ్రై కానీ, పచ్చడిలు, చికెన్ పచ్చడి, చేపల పచ్చడి ఇక్కడ చేయబడును. ఆర్డర్ల పైనే చేయబడును.
పసుపు,
చెప్పు, ఇప్పుడు అది ఏం వేసావు దాంట్లో?
పసుపు, ఉప్పు వేసుకోవాలి.
పసుపు, ఉప్పు అవి ఎందుకు వేస్తారు?
కౌసు స్మెల్ రాకుండా. ఉప్పు ముక్కకు పట్టుకుంటుంది.
అచ్చా.
డ్రై చేసుకుంటే మనకు ఇదంతా నీళ్ళు పోయేదాకా వేసుకోవాలి.
ఓకే.
నీళ్ళు అనేది
మొత్తం డ్రై కావాలంటావు మొత్తం.
ఈ వాటర్ అంతా పోవాలి,
అలాకెళ్ళి చికెన్లోకి వెళ్ళి వాటర్ అనేది మొత్తం వెళ్ళిపోవాలి పూర్తిగా.
వెళ్ళిపోవాలి.
ఎవరికి ఇది మరి?
మా దోస్తుకు పంపాలి.
ఎక్కడా?
దుబాయ్లో ఉన్నాడు.
దుబాయ్లో ఉంటాడా? ఆర్డర్ల పైనే చికెన్ కానీ, ఫిష్ కానీ, రోస్ట్ కానీ ఇలాంటి ఫ్రై చేస్తావు, పచ్చళ్ళు పెడతావు ఆర్డర్ల పైన, అంతేనా?
అంతే.
చూద్దాం ఒకసారి మొత్తం ఎలా తయారు చేస్తావు అనేది పూర్తి వివరాలు మాకు అందిస్తారా?
అందిస్తా.
ఓకే. చలో కానీ ఇక మెల్లగా దాంతో చెప్పండి. ఇప్పుడు దీంట్లో ఎంతసేపు గోలించాలి ఈ చికెన్?
ఇగో ఈ చికెన్ ఎర్ర పడాలి, ఎర్రగా ఫుల్ డ్రై అయితే.
ఎర్రగా రావాలి పూర్తిగా, మంచి రోస్ట్ గట్టిగా ఉండాలి అన్నట్టుగా.
ముక్క రోస్ట్
ఇది అయిన తర్వాత మినిమం ఒక అర్ధ గంట అవుతుందా ఇట్లా?
ఒక 15 నిమిషాలు లైట్ ఫ్లేమ్లో పెట్టుకొని.
బయలుదేరే కాబట్టి ఒక 15 నిమిషాలు అంతే కదా, 15 నిమిషాలల్లో పూర్తి అవుతుంది.
అవును.
అయిన తర్వాత మన నెక్స్ట్ ఏముంటుంది చెప్పు.
నెక్స్ట్ ఇక మళ్ళా అల్లం మసాలాలు వేసుకొని చట్నీ రెడీ కలుపుకోవడం.
చట్నీ కలుపుకోవడం.
కొలతల ప్రకారం చేసుకోవాలి.
ఇక అంతే, పూర్తిగా అది కొలతల ప్రకారం చేసుకోవాలి. చూద్దాం మనం ఇది అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తాం అనేది చూద్దాం. కావాలి. ఎట్లా అన్నట్టు మీకు ఆర్డర్లు వస్తాయి, ఆర్డర్లు?
అంతకుముందు వేరే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టించిన.
నువ్వు ఇక్కడ పెట్టబట్టి ఎన్ని రోజులు అవుతుంది ఇది?
షాప్ పెట్టినాక ఇది చేస్తున్నా.
ఇదే ఫస్ట్ టైం. ఒక వారం అవుతుందండి నువ్వు షాప్ పెట్టి.
అంటే అంతకుముందు ఇంటికాడ పెట్టిన మా
ఇంటికాడ అంతకుముందు అనుభవం ఉన్నది, కరీంనగర్లో కూడా పెట్టిన అన్నట్టు విన్నా. చూద్దాం ఈసారి మంచిగా ఉంటే ఇట్లా ఆర్డర్లు కూడా వస్తాయి. మన యూట్యూబ్ ద్వారా కూడా మీకు ఆర్డర్లు రావాలని, మీ ఫుడ్ కానీ మంచిగా ఉండాలని మనం అనుకుందాం. ఓకే, ఇంకొకసారి హాయ్ ఉంది, ఇంకొకటి వేసుకుంటే సరిపోతుంది. అయిపోయిన తర్వాత ఇప్పుడు రోస్ట్ చేసుడే. ఇక దీనికి ఏం ఐటమ్స్ ఉంటాయో అన్నీ సిద్ధం చేసుకున్నాడు. నెక్స్ట్ అదే ఉంటుంది. అది ఒకటి అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం ఉన్నది, ఒకసారి అయితే అయిపోతుంది. శంషా అటు. ఏంటిది ఇది?
మెంతి పొడి, మెంతి పొడి.
మెంతి పొడి.
మెంతి పొడి.
మెంతి పొడి వేస్తున్నాడు.
మెంతి పొడి.
మెంతి పొడి. మంచిగా కడక్ అయింది ఇక, గట్టిగా అయింది పీస్ ఒక్కొక్కటి.
గరం మసాలా.
అది గరం మసాలానా? గరం మసాలా. ఉప్పు వేసుకున్నావు, ఉప్పు తర్వాత గరం మసాలా వేసుకున్నావు.
మెంతి పొడి వేసుకోవాలి ఫస్ట్.
ఫస్ట్ మెంతి పొడి వేసుకోవాలి. ఎవరైనా చికెన్ పచ్చడి కానీ ఫిష్ పచ్చడి కానీ కావాలనుకుంటే ఇది ఎక్కడో కాదు, చెర్లపల్లిలోని సబ్స్టేషన్ దగ్గర రైస్ మిల్ పక్కన ఉంటుంది ఆద్య చికెన్ సెంటరు. ఎవరైనా రావచ్చు. ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది ఇక్కడ, ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు కావాల్సింది ఫ్రై చేస్తాడు.
నిమ్మకాయలు పోసుకోవాలి లాస్ట్.
లాస్ట్కు నిమ్మకాయలు వేయాలి. ఇది చికెన్ పచ్చడి 2 కేజీ. ఇక దగ్గర దగ్గర అయిపోయినట్టే.
ఇప్పుడు నెక్స్ట్ కారం, కారం వేసుకోవాల్సి ఉంటుంది. కారం ఎంత వేసుకోవాలి 2 కేజీలకి ఇప్పుడు?
సరిపడా వేసుకోవాలి.
సరిపడే కారం అంటే గంటెతోటి ఎంత వేసుకోవాలి అందాదా?
గంటన్నర వేసుకోవాలి.
గంటన్నర వేసుకోవాలనా? ఓకే. ఎర్రగా ఎర్రగా ఉంది కారం, మంచిగా కలర్ఫుల్గా ఉంది. ఓకే, నురుగా వచ్చింది కదా మొత్తం కారం వేయడంతో. ఇది ఏంటిది పొడి?
ఇది లైట్గా మసాలా పొడి.
మసాలా, ఇది మసాలా పొడి. ఇక లాస్ట్ ఇక ఫైనల్గా మనం నిమ్మకాయలు అనేది పిండుకోవాల్సి ఉంటుంది. నిమ్మపులుసు వచ్చినామంటే ఇప్పుడు మనం లాస్ట్గా ఒకసారి టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో అనేది చూద్దాం. ఫస్ట్
నేనే చేయను.
ఎలా ఉంది సార్ చూడండి, మీరు కూడా చూడండి ఒకసారి. కస్టమర్ వచ్చిండు మనకు, ఆ కస్టమర్కి కూడా ఒకసారి చూపిద్దాం ఎలా ఉందో. ఎట్లుందన్న? సూపర్. ఓకే, ఇప్పుడు నేను కూడా ఒక పీసు చూద్దాం ఎలా ఉందో అనేది చూస్తున్నా. సూపర్ ఉంది, బ్రహ్మాండంగా ఉంది. మీరు కూడా కావాలనుకుంటే ఆద్య చికెన్ సెంటర్ ఎవరైనా రావచ్చు. చికెన్ పచ్చడి కానీ, ఫిష్ పచ్చడి కానీ, మటన్ పచ్చడి కానీ, ఇట్లా మీకు కావాల్సింది ఏదైనా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు, అందుబాటులో ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో ఇది.